హాయ్ అండి, welcome back to our channel Chinninagu teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి ట్యూస్డే వ్లాగ్ అండి. ఇది ఈవినింగ్ తీసిన వ్లాగ్ అనమాట. అప్పుడు టైం వచ్చేసి ఫోర్ థర్టీ అవుతుంది. నేనైతే ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత పడుకొని లేచాను. ఇంకా పడుకొని లేచిన తర్వాత వేడివేడిగా అయితే టీ అయితే పెట్టుకున్నాను. టీ పెట్టుకొని ఇంకా చాయ్ బిస్కెట్ అయితే తింటున్నాను. ఇంకా ఇక్కడైతే నేను నాకు ఇష్టమైన రిలయన్స్, లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మా హస్బెండ్ అయితే రిలయన్స్ నుంచి అయితే బిస్కెట్లు అయితే తీసుకొచ్చారు. ఇంకా ఆ బిస్కెట్లు అయితే టీలో నంచుకొని అయితే తింటున్నాను. ఇంకా ఇక్కడ నేనైతే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి వీడియో, అందుకే మీకు అంత స్పీడ్ స్పీడ్గా అయితే కనిపిస్తుంది. వీడియో అయితే కంటిన్యూ అవుద్ది, చూసేయండి. నా యూట్యూబ్ జర్నీ గురించి అయితే ఈరోజు అయితే వీడియోలో అయితే చెప్తాను. నాకు యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు జీరో నాలెడ్జ్ అండి. యూట్యూబ్ గురించి అసలు ఏం తెలియదు. తెలియకుండానే నేను యూట్యూబ్ అనేది అయితే స్టార్ట్ చేశాను. స్టార్టింగ్లో యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసింది కూడా నేను కాదండి, మా హస్బెండే ఓపెన్ చేసి అయితే ఇచ్చారు. ఎందుకంటే నాకు స్టార్ట్ చేయడం కూడా రాదనమాట. ఇంకా మా ఆయన టె టెక్ ఛానల్లో చూసి అయితే నాకు నా ఫోన్లో అయితే యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసి అయితే ఇచ్చారు. అంతకుముందు ఈ ఈ ఛానల్ కాదండి, అంతకుముందు అయితే వేరే ఛానల్ ఉండేది. ఆ ఛానల్ అయితే స్టార్ట్ చేసి అయితే ఇచ్చారు. ఆ ఛానల్లో అయితే నేను వీడియోస్ అయితే పెట్టుకునేదాన్ని. నాకు అసలు వీడియోస్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాననే కానీ అసలు వీడియోస్ ఎలా తీయాలి, ఎడిటింగ్ ఎలా చేయాలి ఏం తెలిసేది కాదనమాట. చాలా టెక్ ఛానల్స్ అయితే చూసేదాన్ని. యూట్యూబ్లో పెట్టడానికి వీడియో అయితే ఎలాగలాగైతే తీశాను. వీడియో తీశాను కానీ దాన్ని అయితే ఎడిటింగ్ చేయాలండి. ఎడిటింగ్ ఎలా చేయాలో అసలు తెలియదు అనమాట. మళ్ళీ యూట్యూబ్ సెర్చ్లోకి అయితే వెళ్ళాను. యూట్యూబ్ సెర్చ్లోకి వెళ్ళి how to YouTube editing easy app అని అయితే కొట్టానండి. నాకైతే కైన్ మాస్టర్ అని అయితే వచ్చింది. కైన్ మాస్టర్లో అయితే ఈజీగా ఉంటుందని అయితే నాకు సెర్చ్ బార్లో అయితే వచ్చింది. మళ్ళీ కైన్ మాస్టర్ అయితే ఓపెన్ చేశాను. ఓపెన్ చేసినప్పుడైతే గందరగోళంగా ఉందన్నమాట. అసలు ఆ సెట్టింగ్స్ కానీ ఆ అసలు ఏం ఎలా ఓపెన్ చేయాలి, అసలు ఎలా ఎడిటింగ్ చేయాలి అనేది కూడా నాకు తెలియదు. మళ్ళీ యూట్యూబ్ సెర్చ్ బార్లోకి వెళ్ళి కైన్ మాస్టర్లో వీడియో ఎడిటింగ్ చేయటం ఎలా అనేది అయితే సెర్చ్ బార్లో అయితే కొట్టానండి. అందులో అయితే చాలా వీడియోస్ అయితే వచ్చినాయి. మళ్ళీ అందులో నాలుగైదు వీడియోలు అయితే సెలెక్ట్ అయితే చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకొని ఆ నాలుగైదు వీడియోస్ అయితే చూశానండి. నాకు అసలు ఏం అర్థం కాలేదు. ఒకళ్ళు ఒకలాగా చదువుతున్నారు, వేరే వాళ్ళు ఇంకోలా చదువుతున్నారండి. నాకైతే అసలు గందరగోళంగా ఉండి ఏం అర్థం కాలేదు. ఫైనల్లీ ఒక వీడియో అయితే సెలెక్ట్ చేసుకొని అందులో చూసి నేనైతే ఇంకా కైన్ మాస్టర్లో ఎడిటింగ్ అయితే నేను స్టార్ట్ చేశాను. కైన్ మాస్టర్లో వీడియో అయితే ఎడిటింగ్ అయితే చేయటం అయితే నేర్చుకున్నాను. నేర్చుకున్నాను కానీ దానికి వాయిస్ ఓవర్ ఇవ్వటం అయితే ఎలా తెలియదండి. మళ్ళీ వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలి అని అయితే మళ్ళీ సెర్చ్ బార్లోకి అయితే వెళ్ళాను.
కైన్ మాస్టర్లో వాయిస్ వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వటం ఎలా అనేది అయితే సెర్చ్ బార్లో అయితే కొట్టాను, అదైతే చూపించింది. మళ్ళీ స్టా మళ్ళీ కైన్ మాస్టర్లోకి వచ్చేసి మళ్ళీ అంతకుముందు అంతకు ముందు ఉన్న వాయిస్ అయితే మ్యూట్ చేయాలండి. అది మ్యూట్ చేయడానికి నా తిప్పలు మామూలుగా లేవన్నమాట. అసలు ఎలా మ్యూట్ చేయాలో అయితే ఫస్ట్ అయితే అసలు అర్థం కాలేదు. ఏదో రకంగా అయితే ఇంకా నేర్చుకొని ఇంకా మ్యూట్ చేశాను. మ్యూట్ చేసిన తర్వాత వాయిస్ ఓవర్ అయితే ఇవ్వాలి. ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు టెన్షన్ మామూలు టెన్షన్ కాదనమాట, కంగారు. ఒకటి ఎక్కడ ఉన్న వర్క్కి తగ్గట్టుగా మనము ఇక్కడ వాయిస్ ఓవర్ అనేది ఇవ్వాలి. అట్లా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అయితే నాకు మామూలు టెన్షన్ వచ్చేది కాదు. అక్కడ ఒక పని జరుగుతుంటే నేను ఇక్కడ వేరే వాయిస్ ఓవర్ ఇస్తూ ఉండేదాన్ని. ఇంకా త్రీ ఫోర్ టైమ్స్ అయితే అలాగైతే వాయిస్ ఓవర్ అయితే ఇవ్వటం అయితే వీడియోకి అయితే నేర్చుకున్నాను. ఇంకా ఫైనల్లీ ఏదో రకంగా అయితే వాయిస్ ఓవర్ ఇవ్వటం అయితే నేను నేర్చుకున్నానండి. కొంచెం కంగారు కంగారుగానే ఇస్తాను వాయిస్ ఓవరు. కావాలంటే నేను మాట్లాడేటప్పుడు చాలా నెమ్మదిగా మాట్లాడతాను, కానీ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు మాత్రం ఎక్కలేని టెన్షన్ అంతా నాకే వస్తుంది. ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కొంచెం టెన్షన్ టెన్షన్గా అనమాట, అసలు కంగారు కంగారుగా ఇస్తూ ఉంటాను. అదే సిచ్యువేషను ఇప్పుడు ప్రజెంట్ కొంచెం ఇప్పుడు ప్రజెంట్ ఇచ్చే వీడియోస్ కూడా వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే కొంచెం కంగారుగానే ఉంటుంది. అయినా కూడా కొంచెం కంగారు పడుతూ వీడియోస్కి అయితే వాయిస్ ఓవర్ అయితే ఇస్తూ ఉంటాను. ఇంకా కొంచెం ఇంకా ఇంకా చాలా నేర్చుకోవాలండి నేను వాయిస్ ఓవర్ ఇవ్వటంలో చాలా మెలకువలు అయితే నేర్చుకోవాలి. ఎందుకంటే కంగారు అయితే ఉండకూడదు, కొంచెం నెమ్మదిగా అయితే వాయిస్ ఓవర్ ఇవ్వడం అయితే నేర్చుకోవాలి. ఏదో రకంగా తిప్పలు పడి అయితే వీడియో ఎడిటింగ్ చేశాను, ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇచ్చాను. ఆ వీడియోని అయితే సేవ్ చేసుకోవాలి, అంటే డౌన్లోడ్ చేసుకోవాలి. ఆ డౌన్లోడ్ చేసుకోవడం అది తెలియదు అనమాట. మళ్ళీ సెర్చ్ బార్లోకి వెళ్ళి డౌ కైన్ మాస్టర్లో వీడియోని డౌన్లోడ్ చేసుకోవడం ఎలా అని అది కొడితే మళ్ళీ నాలుగైదు వీడియోస్ వచ్చేయండి. మళ్ళీ వెళ్ళి ఆ నాలుగైదు వీడియోస్లో చూసి మళ్ళీ వచ్చి మళ్ళీ కైన్ మాస్టర్లోకి వచ్చి వీడియోని అయితే డౌన్లోడ్ అయితే చేశాను. ఎట్టకేలకు అయితే ఒక వీడియోని అయితే ఒక ఒక టూ డేస్కి అయితే ఇంకా ఒక వీడియోని అయితే ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చేసి అయితే ఇంకా డౌన్లోడ్ అయితే చేశాను. వీడియోని ఏదో రకంగా అయితే డౌన్లోడ్ అయితే చేసుకున్నాను. డౌన్లోడ్ చేసుకున్న వీడియోని మన యూట్యూబ్లో అయితే అప్లోడ్ అయితే చేయాలి. మళ్ళీ యూట్యూబ్లో అప్లోడ్ చేయడం అసలు అసలు వచ్చేదే కాదనమాట. మళ్ళీ యూట్యూబ్ సెర్చ్లోకి వెళ్ళి యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేయడం ఎలా అయితే సెర్చ్ బార్లో అయితే కొట్టాను. అందులో నాలుగైదు వీడియోస్ మళ్ళీ వచ్చినాయి అనమాట. మళ్ళీ ఆ నాలుగైదు వీడియోస్ చూసి అందులో ఫైనల్గా ఒక వీడియో చూసుకొని మళ్ళీ నేర్చుకొని అది ఎలా అప్లోడ్ చేయాలో అయితే తెలుసుకొని మళ్ళీ వచ్చేసి ఇంకా నేనైతే యూట్యూబ్లో వీడియో అయితే అప్లోడ్ అయితే చేశాను. అప్లోడ్ చేస్తే దానికి టైటిల్ పెట్టాలి, థంబ్నెయిల్ ఇవ్వాలి, అలాగే ట్యాగ్స్ ఇవ్వాలి. ఇంకా చూడండి అవి అవి పెడతాం కూడా వచ్చేది కాదనమాట నాకు. మళ్ళీ సెర్చ్ బార్లోకి అయితే వెళ్ళి మళ్ళీ ఆ వీడియోకి థంబ్నెయిల్ పెడతాం ఎలా, వీడియోకి టైటిల్ పెడతాం ఎలా అని అయితే సెర్చ్ బార్లో అయితే కొట్టానండి. దానికైతే నాలుగైదు వీడియోలు వచ్చాయి. ఆ మళ్ళీ నాలుగైదు వీడియోలు చూసి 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 ఇంకా ఒక ఫైనల్గా ఒక వీడియోని అయితే నేనైతే సెలెక్ట్ చేసుకొని ఇంకా నాకు ఈజీగా ఏది ఉందో అదైతే సెలెక్ట్ చేసుకునేదాన్ని.
ఫైనల్లీ నాకు అసలు వీడియో ఎడిటింగ్ చేయటానికి కానీ, టైటిల్ పెడతానికి కానీ, డౌన్లోడ్ చేయటానికి కానీ, వాయిస్ ఓవర్ ఇవ్వటానికి కానీ, అసలు మన ఒక వీడియో రెడీ అయ్యి యూట్యూబ్లో పెడతానికైతే నాకు కైన్ మాస్టర్లో నేర్చుకోవడానికైతే నాకైతే వన్ వీక్ అయితే పట్టిందండి. వన్ వీక్ తర్వాత నేను ఇంకా వీడియోనైతే నేను అప్లోడ్ అయితే చేశాను. ఫైనల్లీ ఎట్టకేలకు యూట్యూబ్లో వీడియో upload అప్లోడ్ చేశాను దేవుడా అనుకునే లోపల అయితే నాకైతే మన ఛానల్కి సబ్స్క్రైబర్లు అయితే వస్తూ ఉంటారు, మన వ్యూస్ అయితే వస్తూ ఉంటాయి. వ్యూస్ ఎక్కడ వస్తాయో, మనకి సబ్స్క్రైబర్లు ఎలా పెరుగుతారో, ఎక్కడ చూసుకోవాలనేది కూడా అది కూడా నాకు తెలిసేది కాదనమాట స్టార్టింగ్లో. మళ్ళీ సెర్చ్ బార్లోకి వెళ్ళి మనం వ్యూస్ చూసుకోవడం ఎలా అనేది అయితే సెర్చ్ అయితే చేశానండి. అందులో అయితే మనకి వైటీ స్టూడియో ఓపెన్ చేయాలని అయితే ఒక వీడియోలో అయితే చెప్పారు. ఇంకా మళ్ళీ ప్లే స్టోర్కి వెళ్ళేసి మళ్ళీ వైటీ స్టూడియో యాప్ని అయితే డౌన్లోడ్ అయితే చేశాను. ఇంకా డౌన్లోడ్ చేసిన తర్వాత ఇంకా అక్కడైతే మనం సబ్స్క్రైబర్లు పెరిగింది, మనకి ఎన్ని వ్యూస్ వచ్చేది అయితే కనిపిస్తాయండి. ఫైనల్లీ ఇప్పటికైతే ఇంకా నేను కైన్ మాస్టర్లో ఎడిటింగ్ చేయటం కానీ, వాయిస్ ఓవర్ ఇవ్వటం కానీ, మ్యూజిక్ ఇవ్వటం కానీ ఎనీ వన్ అయితే నేర్చుకున్నానండి. నేర్చుకొని ఒక వీడియోకి టైటిల్ ఎలా ఇవ్వాలి, థంబ్నెయిల్ ఎలా ఇవ్వాలి, ఎలా పెడితే మనకి వ్యూస్ వస్తాయి, అలా అయితే కొంచెం కొంచెం అయితే నేర్చుకొని ఇప్పుడు అయితే కొంచెం అయితే బెటర్గానే ఉంది. వీడియో చూసే వాళ్ళే సింపుల్గా తా తొక్కలా ఉందిలే వీడియో వీడియో తీసి యూట్యూబ్లో పెడతాం అంత ఈజీయే కదా అనేసి అయితే మీరైతే అనుకుంటారు. కానీ ఆ వీడియో తీసి ఎడిటింగ్ చేసి థంబ్నెయిల్ ఇచ్చి మేమైతే యూట్యూబ్లో పెడతానికి కష్టం ఎంత ఉంటుందో అది చేసే వాళ్ళకి మాత్రమే, యూట్యూబ్ చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. నేను స్టార్టింగ్లో ఏముందిలే యూట్యూబ్లో వీడియో తీసి అప్లోడ్ చేసి మనం అప్లోడ్ చేయడమే కదా, సింపుల్, అది మనం పెద్ద పనేం కాదులే అనేసి నేను అనుకున్నాను. అనుకున్న కానీ యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత కానీ అర్థం కాలేదు నాకు. యూట్యూబ్లో వీడియో తీసి ఎడిటింగ్ చేసి దానికి టైటిల్ ఇచ్చి దాన్ని అప్లోడ్ చేసే వరకు కూడా టెన్షన్ మామూలుగా ఉండదన్నమాట. ప్రతీదీ నేర్చుకోవాలి. ప్రతిదీ నేర్చుకొని మనం ఎక్కడ ఏది మిస్టేక్ లేకుండా అయితే మనమైతే డౌన్లోడ్ అయితే చేయాలి. డౌన్లోడ్ చేస్తేనే పబ్లిక్లోకి అయితే వెళ్తుంది. ఆ వీడియో వెళ్ళి పబ్లిక్లో పెట్టిన తర్వాత జనాలు చూసారా చూడలేదా, చూ చూడకపోతే అదొక బాధ, ఏంటి ఎంత కష్టపడి వీడియో తీసాము మళ్ళీ మన వీడియో చూడట్లేదు ఏంటి అనేసి మళ్ళీ అదొక బాధ అనమాట. అసలు మా క యూట్యూబ్లో ఉన్న వాళ్ళకైతే కష్టాలు మామూలుగా ఉండవండి. పైకైతే నవ్వుతూ ఉంటాం కానీ లోపల చెప్పుకోవడానికి చాలా బాధ ఉంటుంది. అంత కష్టమైనప్పుడు యూట్యూబ్లో వీడియోస్ చేయటం ఎందుకని అయితే మీరైతే అనుకోవచ్చు. ఎందుకంటే నాకైతే యూట్యూబ్ చేయడం అంటే చాలా ఇష్టం అండి. ఇష్టం అనేసి ఆ ఇష్టం మేరకైతే నేనైతే యూట్యూబ్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. యూట్యూబ్లో నాకు నాకు ఎంత ఇష్టం అంటే యూట్యూబ్లో వీడియో తీసి ఎంత కష్టమైనా కూడా నేనైతే దానికోసం అయితే ఇంట్లో వర్క్ అయినా ఆపేసి నేనైతే వీడియో తీసి దాన్ని ఎడిటింగ్ అయితే చేసి ఇంకా పబ్లిక్లో అయితే పెడతాను. అంత ఇష్టం అన్నమాట నాకు.
ఇంకా సక్సెస్ అనేది వస్తుందో లేదో ఆ దేవుడికే తెలియాలండి. నేను కష్టపడుతున్నాను. సక్సెస్ అనేది కొంచెం లేట్ అయినా డెఫినెట్గా అయితే మనకి యూట్యూబ్లో అయితే వస్తుంది. నాకైతే నమ్మకం ఉంది. స్టార్టింగ్లో అయితే నా ఛానల్ అయితే వంటలు చేసి కుకింగ్ చేసి ఆ వీడియోస్ అయితే నేనైతే యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేసేదాన్ని. ఇంకా ప్రజెంట్ అయితే ఇంకా నేను ఆ వీడియోస్తో పాటు ఇప్పుడైతే డైలీ రొటీన్ వర్క్ కూడా అయితే నేను అయితే షూట్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు నా డైలీ రొటీన్ నాకు డే అంతా ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా నేనైతే ఇప్పుడైతే వ్లాగ్స్ అయితే చేస్తున్నాను. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడికైతే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. చాలా టైమ్స్ అయితే అడుగుంటాను, ప్రతిసారి నేను వీడియో పెట్టినప్పుడల్లా లైక్ ఇవ్వండి లైక్ ఇవ్వండి అని అడుగుతున్నాను. అది మీ ఇష్టం అండి, ఇచ్చినా ఇవ్వకపోయినా నేనైతే అడుగుతూనే ఉంటాను. Please support me. Thanks for watching. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేసిన వెంటనే నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీ వెంటనే మీరు నా వీడియో అయితే చూసేయచ్చు. Thanks for watching. Bye friends, bye.